హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఈ న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మహిళలకే తొలి ప్రాధాన్యం. ఆ నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి ఆ శ్రీకారం. మహిళలకే తొలి ప్రాధాన్యత అనుకుంటా మహిళలను మోసం చేయాలన్నమాట. ఇదే ముచ్చట. మహిళలకే తొలి ప్రాధాన్యత అంటారు, మహిళల ఓట్లు కీలకం కాబట్టి మహిళలని వన్ సైడ్ టర్న్ చేయనీకి అనమాట ఇదంతా ముచ్చట. ఇక స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక రెండు వేల ఐదు వందలు ఇయ్యలే కదా, తులం బంగారం ఇస్తలేము, మహిళలను జర ఫోకస్ చేసినట్టు చేయాలని చెప్పేసి ఇదంతా డ్రామా అనమాట. సంగారెడ్డి జిల్లాలో ప్రజాపాలన ఆ ప్రగతి బాట కింద శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నాలుగు వందల తొంభై నాలుగు పాయింట్ అరవై ఏడు కోట్ల రూపాయలు ఆ పలు అభివృద్ధి పనుల కార్యక్రమాలను ప్రారంభించారు. తొలుత కేంద్రీయ విద్యాలయం అనంతరం పస్తాపూర్ సభాస్థలి వద్ద జహీరాబాద్ నియోజకవర్గంలో వంద కోట్లతో నిర్మించిన తొమ్మిది కిలోమీటర్ల గ్రీన్ కారిడార్ నిమ్స్ రోడ్డు, వంద కోట్లతో జహీరాబాద్ పట్టణంలో నిర్మించిన రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని ప్రారంభించారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. డెవలప్మెంట్ చేయండి, కానీ మహిళలకే తొలి ప్రాధాన్యత అని చెప్పేసి అనగానే మహిళలు మీరు బెండు కావద్దు. ఇట్లా తుష్పటాకీల కైరనుకో మళ్ళీ కొట్టుకోనికి స్థానిక సంస్థల elections, corporation, municipal, M P T C, Z P T C elections వస్తున్నాయి. ఇవన్నీ అంటే కొంచెం జర మహిళలకి ఆ ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు చేస్తారని ఈనాడు మహిళలందరూ ఒకటే రెండు వేల ఐదు వందలు ఏమైనాయి అని చెప్పేసి అడుగురు మీరు, అంతే. ఇక సామాన్య ప్రజలు మోసం చేస్తేనేమో ఏదన్నా చేస్తే దానికి శిక్షలు ఉంటాయి, శిక్షలు ఉంటాయి మోసం చేసిరని చెప్పి. మరి నాయకులకు ఎందుకు ఇచ్చిన హామీ నెరవేర్చకపోతే మరి నాయకుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోరు ఈ న్యాయస్థానాలు? ఖచ్చితంగా ప్రజలకు న్యాయము, రాజకీయ నాయకులకు ఒక న్యాయం కాదు. వాళ్ళు మాటిచ్చి నెరవేర్చకపోవడం ఒక మోసమే. సో ఈ మోసానికి ఖచ్చితంగా ఈనాడు న్యాయస్థానాలలో కూడా దీనిపైన చర్చ జరగాల్సిందే. ఖచ్చితంగా ఇచ్చిన హామీ నెరవేర్చలేనటువంటి నాయకుల మీద చర్యలు తీసుకోవాల్సిందే. తెలంగాణకు కేంద్రం వరాలు, ఆ కవచ్ మిల్లెట్స్ ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్. ఆ హైదరాబాద్ నగరానికి కేంద్ర ప్రభుత్వం రెండు కీలక ప్రాజెక్టులను కేటాయించింది. సుమారు రెండు వందల కోట్ల వ్యయంతో గ్లోబల్ సెంటర్ ఆఫ్ ఆ మిల్లెట్స్ అంతర్జాతీయ చిరుధాన్యాల కేంద్రంతో పాటు రైల్వే రంగంగా చెందిన ప్రతిష్టాత్మక Kavach project centre of ఆ ఎక్సలెన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు కానున్నాయి. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. సో తెలంగాణలో కవచ్ మిల్లెట్స్ ప్రాజెక్ట్ లో గ్రీన్ సిగ్నల్ ఏదైతే ప్రారంభిస్తే కొంత మటుకు ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మేలు చేసినట్టుగా అవుతుంది. సో ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. సో స్వయంగా ఈనాడు మహిళలు కానీ వాళ్ళకు ఉపయోగపడేటటువంటి ఆస్కారం ఉంటుంది అన్నమాట.
యుద్ధ ప్రాతిపదికన పాలేరు సాగర్ అండర్ టన్నెల్ పనులు మంత్రి పొంగులేటి. ఖమ్మం జిల్లాలో సుమారు నాలుగు లక్షల ఎకరాలకు సాగునీటిని అందించే పాలేరులోని నాగార్జున సాగర్ ఎడమ ప్రధాన కాలువ అండర్ టన్నెల్ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారన్నట్టు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఖచ్చితంగా ఈనాడు త్వరగతిన ఏ పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నా కానీ, రైతాంగానికి అక్కడికి వచ్చేటటువంటి ప్రాజెక్ట్స్ ఉన్నా కానీ, ఈనాడు కాలువల విషయాలు అయితేనేమి త్వరగతిన పూర్తి చేసి రైతాంగానికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతాను. హైదరాబాద్ లో స్లీపర్ సెల్స్ ను గుర్తిస్తున్నాం డీజీపీ జితేందర్. హైదరాబాద్ లో స్లీపర్ సెల్స్ ను గుర్తిస్తున్నామని తెలంగాణ డీజీపీ జితేందర్ తెలిపారు. ఉగ్ర కుట్ర సూత్రధారి సమీర్ కేసు దర్యాప్తు కొనసాగుతుందన్నారు. స్లీపర్ సెల్స్ గుర్తించి వారికి కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నారు. ఈనాడు స్లీపర్ సెల్స్ ని అరికట్టలేకపోతే ఇష్టానుసారంగా మరి తెలంగాణ రాష్ట్రం అయితేనేమి ఆ ఇతర రాష్ట్రాల్లోకి ఇష్టానుసారంగా చొరబడి మరి పరిస్థితులు మనం చేజారిపోతే చాలా ఇబ్బందిగా అవుతుంది. సో వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సమష్టిగా పనిచేస్తాం తెలుగు రాష్ట్రాల సివిల్ సప్లై మంత్రుల సమావేశంలో ఆ మంత్రి నాదెండ్ల అన్నట్టు మనం చూసుకోవచ్చు. హాజరైన నాదెండ్ల మనోహర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన పౌర సరఫరాల విభజన, పరస్పర సహకార అంశాలపై ఆ చర్చ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల పౌర సరఫరాల శాఖ మంత్రుల సమావేశం ఇవాళ హైదరాబాద్ లో జరిగింది అన్నట్టు నిన్న ఏదైతే జరిగింది. ఈనాడు ఏ విధంగా సివిల్ సప్లైస్ మీద మనం యాక్షన్ తీసుకోవాలి, సో కొరత ఎక్కడ ఏర్పడుతుంది, సో దాన్ని ఏ విధంగా అధిగమించాలి, సో ప్రాబ్లమ్స్ ఎట్లా ఉన్నాయి, సో వీటన్నిటిపైన నిన్న సమీక్ష నిర్వహించుకొని మాట్లాడారు అనమాట మంత్రులు. గచ్చిరోలిలో ఎన్కౌంటర్, నలుగురు మావోయిస్టులు మృతి. మావోయిస్టులతో శాంతి చర్చలు జరపకుండా కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అడవుల్లో మారణ హోమం సృష్టిస్తున్న విషయం తెలిసిందన్నట్టు మనం చూసుకోవచ్చు. మళ్ళీ మొన్ననేమో ముప్పై మూడు మంది, నిన్న మళ్ళీ నలుగురు చనిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. ఇక వాళ్ళకి మొత్తం మెసరు పెట్టారు అనమాట. ఇక గల్లీలో కుస్తీ గల్లీలో కుస్తీ ఢిల్లీలో దోస్తి కవిత లేఖపై మంత్రి పొన్నం. ఆ కాంగ్రెస్ ఆరోపణలకు బలం చేకూర్చేలా ఎమ్మెల్సీ కవిత లేఖ ఉందని బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ లో నేడు మీడియాతో మాట్లాడుతూ ఈనాడు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు వేరు కాదని ఆ విషయం మరోసారి వెలుగులోకి వచ్చిందని అన్నారు. అయితే ఈనాడు బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. మరి ఎట్లా ఒకటి అవుతుందో సాక్ష్యాధారాలతో బయట పెడితే బాగుంటుంది పొన్నం ప్రభాకర్ గారు. త్రివేణి సంగమంలో జన ప్రవాహం, ఆ ఘాట్ల వద్ద భక్తుల పుణ్య స్నానాలు, ట్రాఫిక్ జామ్ క్రమబద్ధీకరిస్తున్న పోలీసులు. అక్షయ క్షేత్రంలో భక్తుల ప్రత్యేక పూజలు అన్నట్టు ఆ మరో మూడు రోజుల్లో పుష్కర ఘట్టం ముగియనుంది. ఎండలు కూడా తగ్గుముఖం పట్టాయి. దీంతో భక్తులు తండోపతండాలుగా త్రివేణి సంగమం వద్దకు చేరుకుని పుణ్య స్నానం ఆచరిస్తున్నారు. కాళేశ్వరం త్రివేణి సంగమంలో ఆ అంతర్వాహిని సరస్వతి నది పుష్కరాలకు తొమ్మిదో రోజుకు చేరుకుందన్నట్టు వాస్తవానికి చూడొచ్చు. ఇక స్కూల్ కూడా స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈనాడు ఎంతో మంది వేలాదిగా తరలి రావడం జరుగుతుంది అక్కడ పుష్కరాలకి. ఈనాడు ఎంతో మంది లక్షల మంది అక్కడ స్నానాలు ఆచరించడం జరిగింది. సో ఈనాడు ఏదైతే ఎండలు కూడా తగ్గుముఖం పట్టడంతో భక్తులు ఈనాడు వెళ్ళి అక్కడ దర్శన కార్యక్రమాలు అయితేనేమి త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
మైసూర్ పాక్ పోయి ఆ, శ్రీ వచ్చే, శ్రీ అంటే శ్రీపాక ఇది ఆ, అంటే మనం చూసుకోవచ్చు నాడు ఏదో కరాచీ బేకరీ ఉంది, ఓ కరాచీ బేకరీలు దొరికియాలి, వాళ్ళ పేర్లు ఎందుకు అన్నట్టు ఇలాంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ ఉగ్రమ ఓ, ఉగ్ర ఓ, ఉద్రిక్తతలు పెరిగిపోయి పరస్పరం దాడి చేసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఆ దేశానికి చెందిన పేర్లతో ఉన్న ప్రాంతాలపై, సంస్థలపై, పలు దుకాణాలపై భారతీయులు తమ అసంతృప్తిని వెల్లబుచ్చారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే ఆ, బోర్డులు తీసేసేయాలి, ఈనాడు పాకిస్తాన్ ఏరియాకి చెందినటువంటి ఆ పేర్లతో కూడినటువంటి ఏమన్నా బిజినెస్ ఏరియాస్ బోర్డ్స్ ఉంటే వాటిని తొలగించాలన్నట్టు. ఇక మైసూర్ పాక్ పోయి శ్రీ వచ్చే అన్నట్టు. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు manaprajavaani ఆ, తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.